PMLA prevention of money laundering act కింద మనీలాండరింగ్ కేసులు మీరు పెట్టిన వాటిలో ఎంతమందికి శిక్షలు పడ్డాయి, ఎన్ని కోర్టులో నిలబడ్డాయని సుప్రీంకోర్టు ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను ఈడీని ప్రశ్నించింది. ఇది చాలా కీలక ప్రశ్న. గతంలో కూడా అనేకసార్లు కోర్టు అడుగుతూ ఉంది. ఈడీ అనేది ఎలాంటి సందేహం కలిగితే చాలా అరెస్ట్ చేసి జైల్లో పెట్టేయచ్చు అనే భావం ఎంతవరకు నిలబడుతుంది అనే ప్రశ్న వాళ్ళు తరచూ వేస్తున్నారు. ఉపా విషయంలో కూడా, అన్లాఫుల్ యాక్ట్స్ ప్రివెన్షన్ యాక్ట్ విషయంలో కూడా వాళ్ళు ఇటువంటి ప్రశ్నలే వేశారు. కానీ అది రాజ్యానికి సంబంధించిన అది కొనసాగుతూనే ఉంది. కానీ మనీలాండరింగ్ యాక్ట్ విషయంలో ఏంటి అని అంటే, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన భూపేష్ బఘేల్ మాజీ సహాయ కార్యదర్శిగా పనిచేసిన సౌమ్య చౌరసి అనే మహిళను, అనే అధికారిని ఆరోపణల మీద అరెస్ట్ చేశారు, అవినీతి ఆరోపణల మీద. ఇప్పటికీ ఏడాది 9 నెలలు అయిందట, అంటే 21 మాసాలు. 21 మాసాలు ఉన్నారు. ఆమె మీద ఇప్పటికీ కూడా ఛార్జెస్, అభియోగాలు కూడా ఫ్రేమ్ చేయలేదు, రూపొందించలేదు. ఆమె పలానా తప్పులు చేశారని మీరు ఆరోపణలే రూపొందించకుండా 21 నెలలు జైల్లో పెడతారు, ఎప్పుడు పెడతారో కూడా తెలియదు. మరి అటువంటిప్పుడు ఎంతకాలం జైల్లో ఉండాలి అని ప్రశ్నించారు ముగ్గురు జస్టిస్ భయాన్, ఉజ్జల్ భయాన్, అలాగే సూర్యకాంత్, ఇంకా దత్తా కూడా ఈ ధర్మాసనంలో ఉన్నారు. అసలు ఈ సెక్షన్ల కింద పడే శిక్ష 7 ఏళ్ళు, ఇప్పటికీ దాదాపు 21 మాసాలు జైల్లో ఉన్నారు అంటే ఇంకా ఇందులో న్యాయం కానీ విచారణ కానీ ఏముంది అని వాళ్ళు ప్రశ్నించారు. ఇంకోటేమో ఎలాంటి టైం ఫ్రేమ్ లేకుండా, ఎలాంటి ముందుకు సాగకుండా ఉంటే ఇలాగే అట్టు పెడితే ఎలా కుదురుంటే అడిగారు మళ్ళీ ఈడీ తరఫున అడ్వకేట్, వీళ్ళు కాదండి ఉంచాలి, లేకపోతే చాలా కీలక వ్యక్తి, ముఖ్యమంత్రికి దగ్గర పనిచేశారు, సాక్ష్యాధారాలు అవి ఇవి అంటే ఎన్ని రోజులు చెప్తారు ఇట్లా మీరు? ఏడాది 9 నెలల పాటు ఆమె జైల్లో ఉన్నారు, మీరు అప్పుడు ఏం చేశారు? అసలు మీకు ఎంతమందికి పడుతున్నాయి చెప్పండి శిక్షలు? మీరు పెట్టే కేసులు ఎన్ని నిలబడుతున్నాయి? పార్లమెంట్లో ప్రభుత్వం చెప్పిన ప్రకారం చూస్తే ఇప్పటివరకు 41 కేసుల్లో మటుకే కొంతవరకు శిక్షలు పడ్డాయి, మిగిలినవి నిలబడినట్టు కనబడినారు. పడుతుంది 41 కేసుల్లో అంటే చాలా తక్కువ, అంటే అంటూ ఉంటారు కదా మామూలు 5-10% కూడా ఉండవని. అదే దాదాపు సుప్రీంకోర్టు నోట కూడా రావడం మనకి ఇప్పుడు ఆశ్చర్యం. ఇంకోటేమో అరవింద్ కేజ్రీవాల్ కేసులోను, లిక్కర్ స్కామ్ అనే దాంట్లోనూ చాలా కేసుల్లో మనీలాండరింగ్ అని పెట్టడం, మనీ ట్రయల్ ఏంటి అనేది కూడా చెప్పరు. ఆ మనీ ఎక్కడి, డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోయింది అన్న రొటేషన్ కూడా చెప్పరు.
సో సందర్భవశాత్తు చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిన్ని కూడా 16 నెలలు ఆయన కూడా లోపల ఉన్న తర్వాత ఇప్పటికి కూడా ఛార్జెస్ అభియోగాలు ఫ్రేమ్ చేయలేదు, రూపొందించలేదు. విచారణ జరగడం జరగకపోవడం ఒకటి. సరే, వాళ్ళు కేసులు వాళ్ళ ఎదురు కేసులు వేస్తున్నారు, డిస్మిసల్ పిటిషన్లతో కాలం గడుపుతున్నారంటే మరి చట్టం ముందు మీరెందుకు బలంగా వాదన వినిపించరు, తొందరగా ముగించరు? ఏళ్ల తరబడి 10 ఏళ్ళు 12 ఏళ్ళు గడిచినా కానీ ఆ కేసులు అలాగే నడుస్తుంటే వాళ్ళు అలాగే వాళ్ళు జైల్లో ఉంటారు. ఇప్పుడు ఆయన కూడా 16 నెలలు ఉన్నారు కదా, వచ్చి ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ఇప్పటికీ ఛార్జెస్ కూడా ఫ్రేమ్ చేయలేదు. ఇప్పుడు అదే ప్రశ్న సుప్రీంకోర్టు సౌమ్య చౌరాసియా కేసులో అడిగారు. ఆమెనైతే మేము విడుదల చేస్తున్నాము అని చెప్పారు, కానీ ఆమెకు ఉద్యోగం ఇవ్వకండి, మేము బయటికి విడుదల చేస్తున్నాము బెయిల్ మీద అంటే అది మేము హక్కులు లేకపోతే చట్టాన్ని బట్టి చేస్తున్నాం, కానీ మేము కేసు మంచి చెడ్డలోకి మేము పోవడం లేదు, దోష నిర్దోష అని చెప్పడం మా పని ఇప్పుడు కాదు, అది విచారణ జరగనింది. కానీ సరైన ప్రాతిపదిక లేకుండా ముందడుగు పడకుండా ఇలాగ ఎడతెగకుండా కటకటాల వెనక పెట్టడం సరికాదు అని విడుదల చేశారు. నిజానికి చౌరాసియా కేసు ఈ వ్యాఖ్యలు చాలా కేసుల్లో వర్తిస్తాయి, ఒక పాఠంగా కూడా ఉంటాయి ఈడీకి కూడా.